హలో గైస్, నమస్తే అందరికీ. ఈరోజు మన ట్రాక్టర్కి వడ్ల సంచుల లోడింగ్ కిరాయి అయితే వచ్చింది. ఇక్కడికి చేనుకి అయితే వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి వడ్ల సంచులను లోడింగ్ చేసేటప్పుడు అయితే మనం పైనకెంచి లాగి లోడింగ్ అయితే చేసేసాము. వాళ్ళు కింది నుంచి అయితే మనకి ఇచ్చేసారు. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మామ. నెక్స్ట్ అయితే మనం రైస్ మిల్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కాంటా దగ్గర అన్నకాడికి అయితే అడిగి వచ్చిన. ఇవి పచ్చి వడ్లు ఉన్నాయి కాబట్టి, అంటే నిన్న మొన్న కోసిర్రు, నిన్న ఆరబెట్టి కొద్దిగా ఆరబెట్టి నింపిండ్రు. నింపిన తర్వాత మనకైతే ఫోన్ చేసిండ్రు. ఇక పచ్చి వడ్లని ఇక్కడ మామూలుగా ఒట్టి వడ్ల కంటే పచ్చి వడ్లకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు ముందుగా వేయనీకే. ఇక మనమైతే అక్కడ లారీ దగ్గర అయితే అన్లోడ్ అయితే చేసేసేయాలి, వాళ్ళే దింపుకుంటారు. ఇక్కడ వీళ్ళు అయితే లారీ నుంచి అయితే దింపుకుంటున్నారు. ఇదంతా కాదని చెప్పేసి ఇక మన ట్రాక్టర్లో నుండి మనమే అయితే దింపి పక్కన అయితే పెట్టినాం.